అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మంచి మంచి కులం కులం ముచ్చటతోటి మళ్ళీ వచ్చేసినాం మేమైతే.
ఇక ఇవాళ ఎందుకు ఆలస్యం, ముందుగాల హెడ్లైన్స్ చూసేద్దాం పాండ్రి. సింగర్ గా మారిన కరీంనగర్ కలెక్టర్ మేడం, ప్రొఫెషనల్ సింగర్లకు ఏ మాత్రం తీసిపోదు సత్పతి మేడం. నేను కూడా సీఎంని అయితా, జడ్చర్ల ఎమ్మెల్యే వేల్చిండు పెద్ద బాంబే. కాంగ్రెస్ పెట్టింది క్యాబినెట్ మీటింగ్ యానే కాదు, మంత్రుల పంచాయతీ తెలుసుకోనికే చర్చ అన్నాడు మాజీ మంత్రి harish Rao. KCR ఉన్నప్పుడు దూసుకుపోయిన తెలంగాణ రాష్ట్రం, కాంగ్రెస్ వచ్చినాక కంపెనీలన్నీ వెనక్కు పోతున్నాయి. ఇక జోరుగా నడిచింది బీసీ బంధు, అన్ని పార్టీలు ఇచ్చినాయి జంగుకు మద్దతు. ఆహా, ఏం బాడింది ఏం బాడిందుల్లా, ఇంటుంటేనే ఇంకా ఇనబుద్ధైతుంది.
రింగు రింగుల జుట్టు రింగుల.
ఏ ఛీ, ఆపు, ఆ బర్రె గొంతేసుకొని ఇప్పుడు నిన్న వాళ్ళు వాడమన్నారు ఈడ.
అయ్యో ఏమైంది? అసలే నా గొంతుకు పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు. నా గొంతు తింటే ఎస్పి శైలజ, జానకి గారు, పి సుశీల వాడినట్టు ఉంటదని సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
చి, ఎవరా తలకి మాసినోడు ఇచ్చిండు ఆ సర్టిఫికెట్? అయినా ఇచ్చిన లెవెలో కానీ వాళ్ళకు టేస్ట్ లేదబ్బా.
అయినా ఇప్పుడు నా గొంతుకేమైంది?
చీ, దాన్ని ఎవడన్నా గొంత అంటారా? గొంత అంటే ఎట్లుండాలి? ఇంటుంటే చెవులల్లా అమృతం పోసినట్టుండాలి. ఇగో గీ మేడం గొంతిను, గొంతంటే గీ మేడంది, పాట అంటే గిట్లా వాడాలి.
ఇంతకీ ఆ మేడం ఎవలో?
ఏ ఇంకోలు, మన కరీంనగర్ కలెక్టర్ మేడం సినిమా పాటలలో వాడే ప్రొఫెషనల్ సింగర్ లెక్కలను వాడింద్రో. అరే వా, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం మస్తు టాలెంటే పో. జిల్లాకు అధికారిగా మాత్రమే కాదు, అనాథలను ఆదుకునుట్లా, మాటలు రాని పిల్లల మీద ప్రేమ చూపించుట్లనే కాదు, ఆడపిల్లల కోసం మస్తు తండ్లాట పడుతుంది మేడం. మొన్న అంతర్జాతీయ బాలికల దినోత్సవం నాడు మేడం స్వయంగా ఓ పాట వాడింది. అబ్బా ఏమన్నా వాడిందా, ఇన్నా కొద్దీ ఇనాలనిపిస్తుంది. ఎంత మంచిగున్నది ఆ గొంతు. సినిమాలలో వాడే ప్రొఫెషనల్ సింగర్లకు ఏ మాత్రం తీసిపోలేదనిపిస్తుంది పో. తల్లి కడుపులున్న ఆడపిల్లలను పుట్టకముందే అబార్షన్ చేసి సంపుతున్నారు, పుట్టినాక పారెత్తున్నారు. అట్లా చేసుడు మంచిది కాదు అని అందరికీ అవేర్నెస్ కల్పించనీకి గీ పాటను వాడింది మేడము. అంతకుముందు కూడా మాటలు రాని, మాటలు ఇనవడని పిల్లల కోసం కూడా జాతీయ గీతాన్ని సైగల రూపంలా మేడమే వాడి చూపించింది. కలెక్టర్ అంటే కార్లల్ల తిరుగుడు, సంతకాలు వెట్టుడే అని కొందరు నిరూపిస్తే, మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం రూటే సపరేటు అన్నట్టున్నది. ఎంతైనా మీరు సూపర్ పొర్రి మేడం.
రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలను సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత సర్కారు మీద ఉంటదా ఉండదా?
ఆ ఉంటది ఖచ్చితంగా. అన్ని నియోజకవర్గాలకు సమానమైన నిధులు ఇయ్యాలి, అందరి తక్లీఫ్లను అరుసుకునే బాధ్యత సర్కారు మీదనే ఉంటది. అందులో డౌట్ ఏంటిదిరా?
మరి ప్రతిపక్ష పార్టీల నియోజకవర్గాలను సర్కారు పట్టించుకోవటలేదు అని ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మొత్తుకున్నా ఎందుకు చూసుకుంటలేరు? సరే పోని, ప్రతిపక్షాలంటే కోపం ఉంటది కావచ్చు, గాని గిడ అధికార పార్టీ ఎమ్మెల్యేనే అరుచుకుంటలేడట సర్కారు. ఇక అధికార పార్టీ ఎమ్మెల్యేనే అంటుండు ఈ మాటలు ఒకసారి చూద్దాంపా.
ఇన్నారు కదా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ అన్న బాధ. ఉన్న నిధులన్నీ మంత్రుల నియోజకవర్గాలకే తీసుకుపోతే మా నియోజకవర్గాలు ఎట్లా అభివృద్ధి అవుతాయి అని అనకస్తుండు అన్న. పాపం ఎమ్మెల్యేలకు నిధులు అందుబాటులో లేకపోయేసరికి ఊర్లల్లా చిన్న చిన్న పనులు కూడా అయితలేవట. పాపం అధికార పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి గీ తీర్లుంటే మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థమైతేనే ఉన్నది పోన్రి. గందుకేనట ఇంకా 2 సార్లు అనిరుద్ అన్నను గెలిపిస్తే సీఎం అవుతాడట, గప్పుడు అభివృద్ధి చేసి చూపిస్తాడట. ఇక సీఎం రేసులా అనిరుద్ సారు కూడా ఉన్నాడు అంటుండు. అవునురా కావేరి, క్యాబినెట్ మీటింగ్ అంటే ఏంటిది, ఎందుకు పెడతారా?
క్యాబినెట్ మీటింగ్ అంటే మంత్రులందరూ కలిసి ప్రజలకు జరుగుతున్న తిప్పల గురించి మాట్లాడుకుంటారు. ఎట్లాంటి పనులు చేస్తే బాగుంటది, ఏం చేస్తే మంచి జరుగుతుంది, మంచి చెడు మాట్లాడుకుంటారు. ఇక వాళ్ళ లోపల ఉన్న ఆలోచనలు కూడా సర్కారుకు సూచనల రూపంలో చెప్తారు.
అంటే మొత్తానికి నువ్వు అనేది ఏంటిదంటే రాష్ట్రంలో ఉన్న ప్రజల బాధ, నియోజకవర్గాలున్న తక్లీఫ్లు, ఇచ్చిన హామీలు, నెరవేర్చాల్సిన పనులు, ఇట్లా అన్నిటి మీద మంత్రులు అందరు కలిసి కూర్చొని ముఖ్యమంత్రితో సహా చర్చించుకుంటారు అంటావు, అంతే కదా?
అంతే కదా.
మరి అట్లా కాదు, మంత్రుల పంచాయతీలు తెంపుకోనికి క్యాబినెట్ మీటింగ్ అని మన మాజీ మంత్రి సారు చెప్తుండు కదా, జనాలల్లో కూడా గిదే ఆలోచన ఉన్నదా ఏంది? హరీష్ అన్న ఇక చెప్పే నువ్వు ముచ్చట.
మంత్రుల పంచాయతీ తెంపుకోనీకే క్యాబినెట్ మీటింగ్ పెడుతున్నారు అని harish rao అనుకొచ్చిండు. కమిషన్ల కోసం ఒగలు, కాంట్రాక్టుల కోసం ఒగలు, వాటాల కోసం ఇంకొగలు, అక్రమ వసూళ్ల కోసం ఇంకొగలు, కబ్జాల కోసం ఒగలు అని వర్గాలుగా విడిపోయిండ్రు. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ మొత్తం దండుపాలెం ముఠా లెక్కలా అయిపోయింది. ప్రతి దాంట్లో కొట్లాటనే కనబడుతుంది అని harish rao అనుకొచ్చిండు. అప్పట్లా టెక్ మహీంద్రా CEO గారు వచ్చినప్పుడు వర్షం పడుతుంటే తానే గొడుగు పట్టి వ్యాపారవేత్తలను ఆహ్వానించిన సంస్కృతి మాది, తుపాకులు పెట్టి వసూలు చేస్తున్న సంస్కృతి మీది. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉన్నది. ఇక గిట్లున్నది ఈ కాంగ్రెస్ మంత్రుల తీరు అని harish rao గట్టిగానే అరుసుకున్నాడు.
అవుగాని రెండేళ్ల హైదరాబాద్ కు ఎన్ని కొత్త కంపెనీలు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి?
2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి మా కాంగ్రెస్ వచ్చినాక. కొత్త కొత్త కంపెనీలు పెట్టి యువతకు దారి చూపించినాం. ముసలల్లో నరుసుకున్నాం పెన్షన్ ఇచ్చి, కళ్యాణ లక్ష్మి ఇచ్చి, ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చి అరుసుకున్నాము.
చీ ఆపు నీ బాటలు. నా ముంగట అంటే అన్నావు గాని ఊళ్ళ పోటీ జనం ముందట మాత్రం అనకు. చీ, నీ బొక్కలు నీకే దొరకకుండా షారు ఎత్తరు. ఈ కాంగ్రెస్ పుణ్యానికి కొత్త కంపెనీల ముచ్చట దేవుడెరుగు, ఉన్న కంపెనీలే పోతున్నా సప్పుడు ఎత్తలేరు.
10 ఏండ్లలా కేసీఆర్ పాలనలా ఎన్నో కంపెనీలతోటి ఇది అమెరికానా హైదరాబాదే అన్న తరీకలా గొప్పగా హైదరాబాద్ నిలబెడితే ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన కాడి నుంచి ఒక్కటంటే ఒక్క కంపెనీ కూడా తీసుకురాకపోగా ఉన్న కంపెనీలు పంపించింది. ఇక కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు
ఇక కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టనీకి హైదరాబాద్ మాత్రమే సరైన ప్లేస్ అనుకుంటే ఇక మీ శాతగానితనంతో హైదరాబాద్ ను ఆగం చేస్తుర్రు అని అనకచ్చిండు మన harish rao సారు.
బీసీలకు 42% రిజర్వేషన్ల ముచ్చట్ల బంద్ ప్రకటించారు కదా ఇవాళ.
అవును, పొద్దుగాలాడు సుంచెలి రోడ్డు మీద ఒక్క పురుగు కూడా కనబడతలేరు.
బంద్ అని ప్రకటించినాక ఎందుకుంటారు? అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి కదా బంద్కు. BRS, BJP, Congress, CPI, CPM అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి.
పెద్ద పెద్ద లీడర్లందరూ కూడా ఇవాళ రోడ్డు మీదనే ఉన్నారు. చలో అయ్యల బంద్ ముచ్చట్లన్నీ ఒకసారి ఏడేడ ఎట్లెట్లా జరిగినాయో చూసొద్దాం పాన్రి.
మోసాలకు వద్దే లేదా, మోసాలకు వద్దే లేదా. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.